ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణలోని పలు జిల్లాల్లో పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన కార్యక్రమాలు జోరుగా సాగాయి. మొక్కలు నాటడం నుంచి ప్లాస్టిక్ నిషేధ ర్యాలీల వరకు ప్రజల్లో అవగాహన కల్పించేందుకు అధికారులు, స్వచ్ఛంద సంస్థలు కృషి చేశాయి. మరిన్ని వివరాలు ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం. సిద్దిపేట ఆక్సిజన్ పార్కులో అటవీ శాఖ ఆధ్వర్యంలో పలువురు మొక్కలు నాటారు. ప్లాస్టిక్ తొలగింపు కార్యక్రమం చేపట్టారు. విద్యార్థులు తయారు చేసిన సీడ్ బాల్స్ ను అటవీ ప్రాంతాల్లో వేశారు. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ సందీప్ మాట్లాడుతూ 1974 నుంచి ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు. ప్లాస్టిక్ రహిత దేశం కోసం అందరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. మంచిర్యాల జిల్లా కూరగాయల మార్కెట్లో హెల్త్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ నివారణ ర్యాలీ జరిగింది. కొంతమంది వైద్యులు స్థానిక వ్యాపారులతో మాట్లాడి ప్లాస్టిక్ వాడడం వల్ల అనారోగ్యం, క్యాన్సర్ వంటి సమస్యలు వస్తాయని తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రసాద్ దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ ప్లాస్టిక్ వల్ల ఆరోగ్య సమస్యలు పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. సూర్యాపేట జిల్లా అటవీశాఖ కార్యాలయంలో కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్, ఎస్పీ నరసింహ మొక్కలు నాటారు. మున్సిపాలిటీ గ్రీన్ క్లబ్ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ నిషేధ ర్యాలీ నిర్వహించారు. పర్యావరణాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని కలెక్టర్ పిలుపునిచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కాలుష్య నియంత్రణ మండలి, అటవీ శాఖ, కోర్టు సిబ్బంది ఆధ్వర్యంలో ర్యాలీలు జరిగాయి. జిల్లా ప్రధాన న్యాయమూర్తి పాటిల్ వసంత్ మాట్లాడుతూ ప్లాస్టిక్ రహిత సమాజం కోసం జూట్, పేపర్ బ్యాగులు ఉపయోగించాలని సూచించారు. భద్రాచలంలో divisional forest officer Sujatha, green Bhadradri అధ్యక్షులు నాయుడు మాట్లాడుతూ పుణ్యక్షేత్రంలో ప్లాస్టిక్ నిషేధానికి కృషి చేస్తున్నామని, క్యాన్సర్ వంటి వ్యాధుల నివారణకు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని కోరారు. అటు జగిత్యాల జిల్లా అంబర్పేట అర్బన్ పార్కులో అటవీ అధికారి రవిప్రసాద్ మొక్కలు నాటారు. అడవుల విస్తీర్ణం 22% నుంచి 33%కి పెంచే లక్ష్యంతో 48 లక్షల మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టామని, ప్లాస్టిక్ నిషేధంతో పాటు ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్నామని రవిప్రసాద్ తెలిపారు. అడవులు పెరిగితే వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని, వాతావరణ సమతుల్యత ఉంటుందన్నారు. ములుగు జిల్లా తాడ్వాయిలో అటవీశాఖ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. రేంజర్ సత్తయ్య మాట్లాడుతూ ప్లాస్టిక్ వల్ల కాలుష్యం, క్యాన్సర్ వంటి వ్యాధులు వస్తాయని, మేడారం జాతరను ప్లాస్టిక్ రహితంగా నిర్వహించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. మహబూబ్నగర్ జిల్లాలో అటవీశాఖ అధికారి రాంబాబు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. గత 300 ఏళ్లలో పర్యావరణం 30% దెబ్బతిన్నదని, ఇలాగే కొనసాగితే మానవ మనుగడ ప్రమాదంలో పడుతుందని ఆయన హెచ్చరించారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా తెలంగాణలో జరిగిన కార్యక్రమాలు పర్యావరణ పరిరక్షణ పట్ల సమాజంలో చైతన్యం తీసుకువచ్చేందుకు కృషి చేశాయి. ప్లాస్టిక్ నిషేధం, మొక్కల పెంపకం, అవగాహన ర్యాలీల ద్వారా స్థిరమైన భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని అధికారులు పిలుపునిచ్చారు. Bureau report, Doordarshan news.